హాయ్ అండి, ఈరోజు నేను డెంటల్ క్లినిక్కి వెళ్తున్నాను. మాకు ఇక్కడ సంవత్సరానికి రెండుసార్లు డెంటల్ జనరల్ క్లీనింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. డెంటిస్ట్ మనకి అడ్వైస్ చేస్తారన్నమాట, ప్రతి సంవత్సరం రెండు సార్లు అయితే ఖచ్చితంగా చేసుకోమని. అందువల్ల నాకు ఈరోజు అపాయింట్మెంట్ ఉంటే దాని గురించి అని వెళ్తున్నాను. అసలు మనం రెగ్యులర్గా డెంటిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల మనకు ఏంటి ఉపయోగాలు, ఇక ఓల్డ్ ఏజ్ అయిపోయిన తర్వాత కూడా మన పళ్ళు స్ట్రాంగ్గా ఉండాలంటే అసలు డెంటిస్టులు మనకి ఎలాంటి అడ్వైజులు ఇస్తారు, ఇటువంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లినిక్ దగ్గరికి అయితే వచ్చేసాను. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు క్లినిక్ దగ్గరికి. ఈ రెండు విజిట్స్కి మనకి ఇన్సూరెన్స్ కవర్ చేస్తుంది, మనం ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. అమెరికాలో చాలా శాతం మంది ఖచ్చితంగా తీసుకునేది హెల్త్ ఇన్సూరెన్స్. ఈ హెల్త్ ఇన్సూరెన్స్లోనే డెంటల్ కూడా కవర్ అవుతుంది మనకి. డెంటల్ పాలసీలో ఏంటంటే సంవత్సరానికి రెండు సార్లు మనకి కవరేజ్ ఇస్తుంది. రెండు సార్లు కంటే ఎక్కువ సార్లు వెళ్ళినా, లేదంటే ఏమన్నా డెంటల్ ఇష్యూస్ వచ్చి మనం వెళ్ళాల్సి వచ్చినా అప్పుడు మాత్రం మనం పే చేయాల్సి ఉంటుంది. కొంత కొంత అమౌంట్ మనకి ఇన్సూరెన్స్లో కవర్ అయినా కూడా కొంత అమౌంట్ అయితే మనం కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మిగతా షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ అంతా కూడా మోస్ట్లీ అన్నీ కూడా క్లినిక్సే, వివిధ రకాలైన క్లినిక్స్ ఉన్నాయి. ముగ్గురు అయితే డెంటిస్టులు ఉన్నారు ఇదే ఫ్లోర్లోని. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. కాకపోతే మనం టైంకి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ముందు చూస్తున్న పేషెంట్స్ అయ్యే వరకు మనల్ని వెయిట్ చేయమంటారు. ఇక్కడ అమెరికాలో డౌన్ టౌన్స్లో తప్ప మిగతా ఈ సబబ్స్ అన్నీ కూడా ఇలాగే ఖాళీగా ఫ్రీగా ఉంటాయి. క్లినిక్ లోపలికి వచ్చాను. ఇక ఫ్రంట్ డెస్క్ దగ్గర చెప్పి ఇక్కడ కూర్చోమంటే కూర్చున్నాను. ఒక టెన్ మినిట్స్లో మనల్ని పిలుస్తారు. అప్పటి వరకు నేను ఇక్కడ కూర్చొని ఉంటాను. ఇక్కడ డెంటిస్టులు ఏంటంటే మనకి అడ్వైస్ చేస్తారు, స్మైల్ ఎప్పుడు కూడా బాగుండాలంటే మీ పళ్ళు క్లీన్గా ఉండాలని చెప్పి. అందు గురించి ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి అయితే క్లీన్ చేసుకోమంటారు. కొంతమందికి అయితే మాత్రం మూడు నెలలకు ఒకసారి కూడా క్లీనింగ్కి రమ్మని చెప్పి అడ్వైస్ చేస్తారు. ఇక్కడ డెంటిస్టులకి మాత్రం చాలా డిమాండు అమెరికాలో అయితే మాత్రం. ప్రతి ఒక్కరూ కూడా మోస్ట్లీ డెంటల్కి అయితే వస్తారు. dental cleaning వల్ల చాలా లాభాలు అయితే ఉంటాయి మనకి. ఎందుకంటే మనం రోజువారీ రెండుసార్లు బ్రష్ చేసుకున్నా కూడా అంత క్లీనింగ్ అయితే అవ్వదు. ఖచ్చితంగా గమ్స్ లోపల ఇదంతా కూడా ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి మనకి, మనకి తెలియకుండానే బోల్డ్ బిల్డ్ అవుతూ ఉంటాయి. ఇక నా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇక నేను ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాను. ఇక్కడ డెంటల్ క్లినిక్స్లో మోస్ట్లీ లేడీసే ఎక్కువ మంది ఉంటారు.
అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా డాక్టర్స్ దగ్గర నుంచి హైజెనిక్స్ అందరూ కూడా మోస్ట్లీ లేడీస్ ఉంటారు, ఒకలో ఇద్దరు మగవాళ్ళు ఉంటారు. నాకు చూసిన ఆవిడ కూడా లేడీ డాక్టరే, అలాగే ఇండియన్ కూడాను, చాలా బాగా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా హైజెనిక్ చేస్తారు. ఆవిడ చేసిన తర్వాత మనకి లాస్ట్లో డాక్టర్ వచ్చి ఒకసారి అన్నీ చెక్ చేసిన తర్వాత అన్నీ ఓకేనా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డాక్టరు. ఆరు నెలలకు ఒకసారి వచ్చి రెగ్యులర్ క్లీనింగ్ చేయించేసుకుంటే పర్వాలేదు. ఒకవేళ ఇన్ కేస్ మనం ఆరు నెలలకి రాకుండా ఒక సంవత్సరం అలా దాటిపోయిన తర్వాత వస్తే మాత్రం అప్పుడు డీప్ క్లీనింగ్ చేయడానికి వాళ్ళు అడ్వైస్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి బిల్డప్స్ ఉంటాయి, అందువల్ల డీప్ క్లీనింగ్ చేయించుకోవాల్సి ఉంటుందని చెప్తారు. రెగ్యులర్ క్లీనింగ్కి వస్తే మాత్రం మనకి తొందరగానే అయిపోతుంది. అలాగే ఎనస్థీషియా అటువంటివి ఏమీ అవసరం ఉండదు. డీప్ క్లీనింగ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎనస్థీషియా ఇస్తారు. ఎందుకంటే గమ్స్ లోపల వరకు క్లీన్ చేస్తారు, మనకి నొప్పి అది తెలియకుండా ఉండడం కోసం అని చెప్పి ఎనస్థీషియా ఇచ్చి అప్పుడు డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేస్తారు. ఏదేమైనా మనం సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి రెగ్యులర్ క్లీనింగ్ చేయించుకుంటేనే మంచిది. మనలో చాలామందికి ఓల్డేజ్ వస్తున్న కొలది మనకి పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. పళ్ళు ఉండవు చాలామందికి మనలోని. ఎందుకంటే మొదటి నుంచి మనం క్లీనింగ్ ప్రాసెస్ అది చేయించుకోం కాబట్టి మనకి ఏదో ఒక ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. నేను చాలామందిలో చూస్తూ ఉంటాను, ఓల్డేజ్ వస్తువులోకి పళ్ళు లేవు, మేము ఏమీ తినలేము, నవలలేము అని చెప్తూ ఉంటారు. అలా మనకి ఓల్డేజ్ వస్తువులోకి పళ్ళు ఊడిపోవడానికి కారణం మనం రెగ్యులర్గా బ్రష్ చేసుకున్నా కూడా ఇంకా లోపల మనకి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి పళ్ళుకి, గమ్స్ లోపల. అందువల్ల అలా కాకుండా ఉండాలి అంటే కనుక మనం ఖచ్చితంగా రెగ్యులర్ క్లీనింగ్ అయితే చేయించుకుంటే బెటరు. ఓల్డ్ ఏజ్లో కూడా హెల్తీ పళ్ళు మనకు ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా క్లీనింగ్ ప్రాసెస్ అన్నది చాలా ఇంపార్టెంట్. నేను ఇంటికి వస్తులోకి మా త్రాష్ క్యాన్లో కూడా త్రాష్ పట్టుకెళ్ళిపోయాడు. ఇంకా అది కూడా తెచ్చి గరాజ్లో పెట్టేసుకున్నాను. మాకు సోమవారం గురువారం రెండుసార్లు త్రాష్ పట్టుకెళ్ళడానికి వస్తారు. ఇక రీసైకిల్ అయితే మాత్రం ఎవ్రీ మండే వస్తారు, వచ్చి రీసైకిల్ అన్నీ తీసుకెళ్ళిపోతారు. అలాగే మనం ఆకులు చెట్లువి కట్ చేసినవి ఉంటాయి కదా, అవి కూడా సోమవారం వచ్చి పట్టుకెళ్తారు. అవి వేరే సెపరేట్ బ్యాగ్స్ ఉంటాయి, ఆ బ్యాగ్స్లో పెట్టి మనం అక్కడ పెట్టాల్సి ఉంటుంది. డెంటల్కి వెళ్ళే ముందే నేను లంచ్ చేసి వెళ్ళాను. ఇక ఇప్పుడు కొంచెం టీ పెట్టుకొని తాగాలి.
నేను మొన్న పూజా మందిరంతో పాటు కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఆర్డర్ చేశాను అమెజాన్లోని. అవన్నీ కూడా నేను నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను మొన్న దత్త సెంటర్లో కరివేపాకు మొక్క, వాము మొక్క, తులసి మొక్క కొనుక్కున్నాను కదా. తులసి మొక్క ఎందువల్ల మరి చనిపోయింది, ఎండిపోయినట్టు అయిపోయింది, మొత్తం తీసేసాను. వాము మొక్క, కరివేపాకు మొక్క అయితే మాత్రం బాగానే ఉన్నాయి. కరివేపాకు మొక్క ఏమో బయటను పెట్టాను కదా, అందువల్ల అది బాగానే ఉంది. ఇంకా వాము మొక్క అయితే మాత్రం ఈ కుండీలోకి వేసాను. మొన్న కూడా ఒక వీడియోలో చూపించాను కదా, ఈ కుండీలోకి వేసానని. ఇదైతే బాగానే పెరుగుతుంది. దీనికి మాత్రం వారానికి ఒకసారి రెండుసార్లు కొంచెం వాటర్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడు కూడా కొంచెం వాటర్ని వేస్తున్నాను. ఒక నాలుగైదు రోజులు అయిపోయింది, కొంచెం డ్రైగా అనిపిస్తుంది మట్టి అంతాను. కొంచెం ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది దీనికి. హెల్తీగానే ఎదుగుతుంది, ఆకులు అవి కూడా ఫ్రెష్గా ఉన్నాయి. కరివేపాకు మొక్క బయటను పెట్టాను కదా, చూపిస్తాను ఎలా ఉందో. ఇక దీనికైతే మాత్రం వాటరింగ్ అస్సలు చేయట్లేదు, ఎందుకంటే మధ్య మధ్యలో వర్షాలు పడుతున్నాయి మాకు, దానివల్ల ఇంకా మట్టి అంతా తడి తడిగానే ఉంటుంది. అందుకు డ్రై అయ్యే వరకు నేను నీళ్ళైతే పోయింది దీనికి. ఆల్రెడీ కొంచెం ముద్ద ముద్దలాగా అలా మట్టి ఉంది. మనం మరీ ఎక్కువ వాటరింగ్ అది చేసినా కూడా తొందరగా పోతాయి మొక్కలు. మాకు నిన్న లాన్ మూవ్ చేయడానికి వచ్చారు ఆ కుర్రాళ్ళు, గ్రాస్ కటింగ్ అంతా కూడా చేశారు. అందువల్ల నీట్గా ఉంది గడ్డి అంతా కూడాను. కరివేపాకు మొక్క అయితే ఈ విధంగా ఉంది, హెల్దీగానే పెరుగుతుంది. ఆకులు ఇవన్నీ కూడా హెల్దీగానే ఉన్నాయి. ఇక వింటర్ వచ్చే వరకు నేను బయటనే ఉంచుతాను ఇలాగా. వింటర్ వచ్చిన తర్వాత అప్పుడు లోపల పెట్టేసుకోవాల్సి ఉంటుంది. మాకు వెదర్ కొంచెం చల్లబడిపోతున్న మూలాన్ని ఆ పెద్ద చెట్టు చూసారా, అప్పుడే ఆకులన్నీ కూడా ఎండిపోయినాయి. ఇక నెక్స్ట్ మంత్ ఈ టైంకి అయితే మాత్రం చాలా మట్టుకు ఆకులు ఎండిపోయి పడిపోతాయి. లాన్ అంతా కూడా ఎండిపోయిన ఆకులే ఉంటాయి. తర్వాత మనం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫీస్ రూమ్లో కూడా ఒక ఇండోర్ ప్లాంట్ని పెట్టాను. ఈ మొక్క కొని మూడు సంవత్సరాల పైనే అవుతుంది. చాలా మంచి ప్లాంట్, ఎక్కువ మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. వింటర్లో అయితే మనం ఇంకా గ్యాప్ ఇచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. దీనికి కూడా కొంచెం వాటర్ వేస్తున్నాను. దీనిపైన కొంచెం డెకరేటివ్గా ఉంటుందని చెప్పేసి అలాగా వైట్వి మార్బల్ స్టోన్స్ వేసాను. మాకు హోమ్ డిపోలోని లోస్లోని దొరుకుతాయి ఆ మార్బల్ స్టోన్స్. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.